నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో గల శ్రీ సరస్వతి విద్యానికేతన్ పాఠశాలలో ముందస్తు బతుకమ్మ సంబరాలు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సంతోషి కుమారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి వన్నె తెచ్చి అనుసరిస్తున్న సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా బతుకమ్మ పండుగ నిలబడుతుందని, తీరొక్క పువ్వులతో బతుకమ్మ సజ్జలతో ఎంతో కన్నుల పండుగగా జరుపుకుంటున్న బతుకమ్మ సంబరాలను శనివారం రోజు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, తీరొక్క పువ్వులను తీసుకువచ్చి చూడచక్కని అందంగా పేర్చిన బతుకమ్మను స్మరిస్తూ చిన్నారులు చేసిన పాటలు, నృత్య రూపకాలు పలువురిని ఆకట్టుకున్నాయి. విద్యార్థులు బతుకమ్మ సంబరాలు విజయవంతం చేయడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. పాఠశాలలో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను చిన్నారులకు చిన్ననాటి నుండే తెలియజేస్తూ ప్రతి పండుగను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని ఆమె ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ are Srinivasarao, ఉపాధ్యాయునులు లిపిక, సుమలత, లావణ్య, శైలజ, కళ్యాణి, మనీష, అనుష, విజయ, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.
నెత్తిని సూర్యుడా ఉయ్యాలో, నెలవన్న ఉయ్యాలో, ముందుగా నిజలు ఉయ్యాలో, ముత్యాల పోసు ఉయ్యాలో, ముందుగా నిజలు ఉయ్యాలో, ముత్యాల పోసు ఉయ్యాలో,
లేవా?
అంద నిజలు ఉయ్యాలో, నటినల ఉయ్యాలో, నదిలో నిజలు ఉయ్యాలో, నటినల ఉయ్యాలో, పట్ల సూర్యుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, పట్ల సూర్యుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, నీకు తెరలు ఉయ్యాలో, గడ్డకు గన్ను ఉయ్యాలో, చేతి ఉయ్యాలో, వయ్యారి గంగ ఉయ్యాలో, చేతి ఉయ్యాలో, వయ్యారి గంగ ఉయ్యాలో, కడలు చేతి ఉయ్యాలో, గయ్యారి గంగ ఉయ్యాలో, కడలు చేతి ఉయ్యాలో, గయ్యారి గంగ ఉయ్యాలో,
కోలు నీ బిడ్డ పేరేమే కోలు, నీ బిడ్డ నిలగౌరు, నీ బిడ్డ నిలగౌరు కోలు, నిచంల చెట్టేసి కోలు, నిచంల చెట్టుకే కోలు, నిత్యాలిరవోసి కోలు, నిచంల చెట్టుకు నిచంల చెట్టుకు కోలు, నిత్యాలిరవోసి కోలు, కాయలన్నీ తెంపి కోలు, కడవల్లా పోసి కోలు, పండ్లన్నీ తెంపి కోలు, పండ్లల్లా పోసి కోలు, ఆ బండి వాయనే కడవల్లా పోసి కోలు, పండ్లన్నీ తెంపి కోలు, పండ్లల్లా పోసి కోలు, ఆ బండి వాయనే కోలు. బతుకమ్మ పండుగ ఉయ్యాలో, ఉయ్యాలో, పెద్దల ఉయ్యాలో, అమర ఉయ్యాలో.
అందరికీ నమస్కారం. పాఠశాల పేరు శ్రీ సరస్వతి విద్యానికేతన్. నేను పాఠశాల స్థాపించి ముప్పై ఎనిమిది సంవత్సరాలు పూర్తవుతుంది. ప్రతి సంవత్సరం పాఠశాలలో తెలుగువారి సాంప్రదాయాలు తెలియజేయడానికి అన్ని పండుగలు జరుపుకుంటాము. దానిలో ఈరోజు బతుకమ్మ పండుగ జరుపుకున్నాము. మన తెలుగువారి పద్ధతులు తెలియజేయడానికి రాఖీ పండుగ, కృష్ణాష్టమి, సంక్రాంతి, బతుకమ్మ, దీపావళి పండుగలు జరుపుకుంటాము. దీనికి సహకరించిన విద్యార్థులు మరియు వాళ్ళ తల్లిదండ్రులు, నాతోటి టీచర్స్కి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు.